పితా పుత్ర పవిత్రాత్మ నామమున ఆమేన్. ఈనాటి దేవుని వాక్యానికి అందరికీ ఆహ్వానము పలుకుతూ ఉన్నాను. ఈనాటి సువిశేషములోని భాగము లూకా శుభవార్త ఒకటవ అధ్యాయము యాభై ఏడవ వచనము నుండి చదువుకుందాం. ప్రసవ కాలము రాగానే ఎలిజబెతమ్మ కుమారుని కనెను. ప్రభువు ఆమె యందు గొప్ప కనికరము చూపెనని విని ఇరుగు పొరుగు వారు బంధువులను ఆమెతో కలిసి సంతసించిరి. ఎనిమిదవ నాడు ఆ శిశువునకు సున్నతి చేయవచ్చిరి. తండ్రి పేరు అనుసరించి జెకర్యా అని పేరు పెట్టదలిచిరి. కానీ బాలుని తల్లి వారితో అట్లు కాదు, యోహాను అని పేరు పెట్టవలయును అని పలికెను. ఇది క్రీస్తు ప్రభుని సువిశేషము. ప్రభువా మీకు స్తుతి స్తోత్రము కలుగును గాక. ప్రభుని యందు నమ్మకముతో విశ్వాసముతో ఉన్నటువంటి వారలారా, మరి ఒకసారి వాక్యాన్ని ధ్యానము చేస్తూ ఉండగా దయచేసి వాక్యాన్ని స్కిప్ చేయకుండా చివరి వరకు వినండి. ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ని. ప్రతిరోజు వాక్యాన్ని వినవచ్చు. ఇంకా వాక్యాన్ని విని మీతోనే ఉంచుకోకుండా ప్రభు చెప్పినట్లుగా పది మందికి పంచండి. చాలా మందికి ఎన్నెన్నో మెసేజ్లు ప్రతిరోజు పంపిస్తూ ఉంటారు. దయచేసి దీనిని కూడా షేర్ చేయండి. కనీసం ఒక పది మందికి లేదా ఐదుగురికి, అట్లీస్ట్ ఒక్కరికైనా కూడా ఈ మెసేజ్ని పాస్ చేయండి. అందరము కూడా దేవుని యొక్క వాక్యములో మరింత ఎదగటానికి, దీవెనలు పొందటానికి అవకాశం ఉంటుంది. ఈనాడు మనము ఒక గొప్ప కార్యాన్ని చూస్తూ ఉన్నాం. యేసు ప్రభు జన్మదినోత్సవాన్ని కొనియాడడానికి సిద్ధపడుతున్నటువంటి మనకు ఈరోజు యేసు ప్రభు కంటే ముందుగా ఒక గొప్ప కార్యాన్ని భగవంతుడు జరిపించి చూపిస్తూ ఉన్నాడు. యేసు ప్రభు పుట్టుక ఇంకెంత ఘనముగా ఉంటుందో అన్నట్లుగా దానికంటే ముందుగా ఈ రోజున గొప్ప ప్రవక్తను భగవంతుడు భూలోకానికి ఇచ్చి దీవెనకరంగా మారుస్తున్నటువంటి రోజును ఈరోజు చూస్తూ ఉన్నాం. దేవుని నమ్మినటువంటి బిడ్డలారా, ఈనాడు మనము మూడు ముఖ్య విషయాలు గుర్తుపెట్టుకోవాలి. మూడు ముఖ్య విషయాలు గుర్తుపెట్టుకోవాలి. ముందుగా ఈ రోజున వాక్యము చెబుతూ ఉన్నటువంటి మాట లూకా సువార్త ఒకటవ అధ్యాయం యాభై ఏడు యాభై ఎనిమిది వచనాలు చూద్దాం. ప్రసవ కాలము రాగానే ఎలిజబెతమ్మ కుమారుని కనెను. ప్రభువు ఆమె యందు గొప్ప కనికరమును చూపెనని విని ఇరుగు పొరుగు వారు బంధువులు ఆమెతో కలిసి సంతసించిరి.
ఈనాటి వాక్యములో మనము గుర్తు పెట్టుకోవలసినటువంటి మాట, ప్రసవ కాలము రాగానే ఎలిజబెతమ్మ కుమారుని కనెను. దానిని చూసి బంధువులు ఇరుగు పొరుగు వారందరూ కూడా దేవుని స్తుతించారు, ఆనందించారు. ఈ ఎలిజబెతమ్మకు పుట్టినటువంటి కుమారుడే యోహాను. ఈయననే బాప్తిస్మ యోహాను అని కూడా అంటూ ఉంటారు. ఎలిజబెతమ్మ కుమారుని కంటుంది అని స్వయముగా దేవదూత ముందుగానే చెప్పింది. చెప్పినట్లుగానే ఈరోజు మనం వాక్యములో ప్రసవ కాలం వచ్చినప్పుడు ఎలిజబెతమ్మ కుమారుని కన్నది అని వాక్యం వింటున్నాం. ఈ వాక్యాన్ని మనం ఇక్కడ చూస్తున్నాం. లూకా సువార్త ఒకటవ అధ్యాయం మూడవ వచనం పదమూడవ వచనములో మనం చూస్తూ ఉంటాం. దేవదూత జకర్యాతో, జకర్యా భయపడకుము, నీ ప్రార్థన ఆలకింపబడినది, నీ భార్య ఎలిజబెతమ్మ ఒక కుమారుని కనను, అతనికి యోహాను అని పేరు పెట్టాం. నీ భార్య ఎలిజబెతమ్మ ఒక కుమారుని కంటుంది, అతనికి యోహాను అని పేరు పెట్టుము అని దేవదూత చెప్పినట్లుగా దేవదూత మాటలు దేవుని మాటలు అని మనము నమ్మాలి. దేవుని తరపున స్వయముగా పంపబడినటువంటి దేవదూత కాబట్టి దేవదూత మాటలు దేవుని మాటలుగా స్వీకరించాలి. దేవమాత దేవదూత చెప్పినటువంటి మాటలు అక్షరాలా నెరవేరుస్తూ ఈరోజు బిడ్డ పుట్టడం జరిగింది. ఆ బిడ్డ పేరు యోహాన్. సో మొదటిగా మనం గుర్తుపెట్టుకోవాల్సింది దేవదూత చెప్పిన మాటలు ఇక్కడ నిజమంటూ బిడ్డ పుట్టాడు అంటే దేవుని ప్రణాళిక ఈ రోజున నెరవేరింది. దేవుని ప్రణాళికలో భాగముగా బాప్తిస్మ యోహాను ఈ లోకానికి వచ్చారు. ఈ బాప్తిస్మ యోహానునే చాలా మంది ఏలియాగా కూడా అంటూ ఉంటారు. ఎందుకంటే పాత నిబంధనలు మనం చూస్తూ ఉంటాం, లోక రక్షకుడు రావడానికి ముందు, దైవ కుమారుడు జన్మించడానికి ముందు ఏలియా వస్తాడు, ప్రభుని మార్గము సిద్ధము చేస్తాడు అని అనేక సార్లు మనము పాత నిబంధనలో యెషయా గ్రంథంలో కానీ లేకపోతే మలాఖీ గ్రంథంలో కానీ చూస్తూ ఉంటాం. ఆ చెప్పిన మాటలు నిజమన్నట్లుగా ఏలియా ముందుగానే వచ్చాడు అనే ప్రభుని మాటలలో కూడా మనము తరువాత వింటూ ఉంటాం. మరి ఆ ఏలియానే ఈ బాప్తిస్మ యోహానుగా చెబుతూ ఉంటారు. దేవుని ప్రణాళికలో భాగముగా ఏలియా ముందుగా రావలసి ఉంది, వచ్చాడు. ఆ బాప్తిస్మ యోహానే ఈ రోజున దేవదూత చెప్పిన మాటలు నిజమన్నట్లుగా ఈ రోజున అక్షరాల నెరవేరాయి. ఒకటి, దేవుని ప్రణాళికలో భాగముగా దేవదూత మాటలు నిజము అన్నట్లుగా ఈరోజు యోహాను గారు పుట్టడం జరిగింది. అది మనము గుర్తు పెట్టుకోవాలి. రెండవది మనము గుర్తు పెట్టుకోవలసినటువంటి మాట, ఈ వృద్ధ వయసులో ఉన్నటువంటి ఎలిజబెతమ్మ మరి జకర్యాలిద్దరి యొక్క విశ్వాసాన్ని మనం చూడాలి. ఇద్దరు కూడా దేవుని నమ్ముకున్నటువంటి వారు, దేవుని విడిచిపెట్టనటువంటి వారు, విశ్వాసములో పూర్తిగా ప్రభుని నమ్మి ఉన్నటువంటి వారు. వృద్ధులైనప్పటికీ, ముసలి వయసు వచ్చినప్పటికీ కూడా సంతానము లేకపోయినా వారు దేవుని యందు విశ్వాసాన్ని, నమ్మకాన్ని కోల్పోలేదు. అందరూ గొడ్రాలు గొడ్రాలు అంటూ ఏడిపిస్తున్నా, తూలనాడుతున్నా, అవమానిస్తున్నా కూడా ఎలిజబెతమ్మ గారు కుంగిపోలేదు. దేవుని నమ్ముకునే ఉన్నారు, విశ్వాసంతోనే ఉన్నారు. ఆ నమ్మకముతోనే వారు చివరి వరకు ప్రార్థన చేస్తూనే ఉన్నారు. వారి ప్రార్థనను మెచ్చి, వారి భక్తిని మెచ్చి భగవంతుడు ఈ రోజున బిడ్డనిచ్చాడు, సంతానాన్ని దయచేశాడు. ఇది మనం గుర్తు పెట్టుకోవాలి. చాలాసార్లు మనలో చాలా మంది చిన్న చిన్న విషయాలు మనం అడిగినది జరగలేదనో, మనం కోరుకున్నది ఎదురు చూసినది కాలేదనో బాధపడుతూ కృంగిపోతూ దేవునికి దూరం అయిపోతూ ఉంటారు. చాలా మంది ముఖ్యంగా సంతాన విషయంలో వివాహం జరిగి చాలా సంవత్సరాలైనా కూడా ఇంకా పిల్లలు లేరని, సంతానం లేరని చాలా మంది అంటూ ఉంటారు. ఇంకా పిల్లలు లేరా, ఇంకా సంతానం, ఆ మాటలకు కుంగిపోయి చాలా మంది దేవునికి దూరం అవుతారు, వాక్యానికి దూరం అవుతారు, ప్రార్థనకు దూరం అవుతారు, విశ్వాసాన్ని కోరి భయపడకు. ముసలి వయసు వచ్చినా కూడా భగవంతుడు సంతానాన్ని ఇవ్వగలడు, ఇస్తున్నాడు. వారి విశ్వాసాన్ని మెచ్చాడు, వారి భక్తిని మెచ్చాడు, వారి ప్రార్థనను మెచ్చుకున్నాడు, వారి ప్రార్థనను మెచ్చి ఇచ్చాడు అన్నట్లుగా వాక్యములో మనం చాలా చక్కగా వింటూ ఉన్నటువంటి మాటను కూడా మనం చూసుకుందాం. లూకా శుభవార్త ఒకటవ అధ్యాయం పదమూడవ వచనం మనం చదువుకున్నట్లుగా, నీ ప్రార్థన ఆలకించబడినది, నీ భార్య ఎలిజబెతమ్మ కుమారుని కంటుంది అని దేవదూత చెప్పినట్లుగా మనం వాక్యంలో మనం వింటాం. నీ ప్రార్థన ఆలకించబడిందంటే వారి విశ్వాసాన్ని కోల్పోకుండా ప్రార్థనలో ఎదుగుతూనే ఉన్నారు అన్న విషయాన్ని మనము గుర్తుపెట్టుకోవాలి. కాబట్టి మనము కూడా చిన్న చిన్న విషయాలకు, చిన్న చిన్న సమస్యలకు కుంగిపోకూడదు, బాధపడకూడదు, విశ్వాసాన్ని కోల్పోకూడదు. ఈ ఎలిజబెతమ్మ జకర్యాల నుండి మనము నేర్చుకోవలసింది వారి విశ్వాసం, భగవంతుడి యందు వారి ఉంచినటువంటి నమ్మకం, వారి ప్రార్థన. చివరి వరకు, ముసలి వయసు వచ్చేటంత వరకు గొడ్రాలు అయినప్పటికీ కూడా భగవంతుని యందు నమ్మకాన్ని, విశ్వాసాన్ని ఉంచి ఎలిజబెతమ్మ ప్రార్థన చేస్తూనే ఉంది. జెకర్యా ప్రార్థన వెళ్ళలేదు. వారి ప్రార్థనని మెచ్చి భగవంతుడు గొప్ప మహానుభావుడిని, ప్రవక్తని ఇచ్చాడు. యేసు ప్రభు రాకక ముందు, లోకరక్షకుడు రాకక ముందు పంపబడినటువంటి ప్రవక్తలందరిలో కూడా గొప్ప ప్రవక్త, చిట్ట చివరి ప్రవక్త ఈ బాప్తిస్మ యోహాను గారు అని మనము గుర్తుపెట్టు. అంత మహానుభావుడిని, గొప్ప ప్రవక్తని కన్నటువంటి దంపతులు వారి ప్రార్థనను మెచ్చి భగవంతుడిచ్చాడు. ఏమో నీ ప్రార్థనను మెచ్చి, నీ భక్తిని మెచ్చి, నీ విశ్వాసాన్ని మెచ్చి ఏమివ్వబోతున్నాడో భగవంతుడు, ఎంతగా దీవించబోతున్నాడో వేచి చూడు బిడ్డ. కానీ విశ్వాసాన్ని కోల్పోకు, నమ్మకాన్ని కోల్పోకు, భగవంతుణ్ణి విడిచిపెట్టకు. మూడవది మనందరము కూడా గుర్తు పెట్టుకోవలసింది వాక్యం అంటూ ఉన్నటువంటి మాట, నమ్మిన వారికి సమస్తము సాధ్యమే. నమ్మిన వారికి సమస్తము సాధ్యమేనండి. మరి వీరిరువురు కూడా భగవంతుడిని నమ్ముకొని ఉన్నారు కనుక వారికి సమస్తము సాధ్యమైంది. ఎందుకంటే యేసు ప్రభువే స్వయముగా మాట అంటూ వారు మార్కు సువార్త తొమ్మిదవ అధ్యాయం ఇరవై మూడవ వచనంలో మన వాక్యంలో చూస్తూ ఉంటాం. మార్కు శుభవార్త తొమ్మిదవ అధ్యాయం ఇరవై మూడవ వచనంలో మనం చూస్తున్నటువంటి మాట యేసు ప్రభువే అంటూ ఉన్నారు. ఎప్పుడైతే యేసు ప్రభుని చెంతకు ఒక దయ్యము పట్టినటువంటి వ్యక్తిని తండ్రి తీసుకుని వచ్చి, మా అబ్బాయికి పిశాచం పట్టిన సాతానుడు విసిగిస్తూ ఉన్నాడు, దయ్యము పట్టి ఉంది, నయము చేయండి అన్నప్పుడు ఏమన్నాడు అతను మాట్లాడినప్పుడు, తమకిది సాధ్యమగునేని నాపై కరుణించి చేయండి అంటున్నాడు. ఏమంటున్నాడు? మీరు చేయగలరు ప్రభు, చేయండి అన్నట్ల. తమకిది సాధ్యమగునేని చేయండి అంటే వెంటనే ప్రభు ఇరవై మూడవ వచనములో మార్కు శుభవార్త తొమ్మిదవ అధ్యాయంలో ఒక మాట అంటున్నాడు, సాధ్యమగునేని అనుచున్నావా? విశ్వసించువానికి సమస్తము సాధ్యమే అంటున్నాడు. నమ్మినటువంటి వాడికి సమస్తము సాధ్యమే. నమ్మకం ఉంచినటువంటి వాడికి భగవంతుడు తప్పకుండా ఇస్తాడు. నమ్మిన వాడికి నమ్ముకున్నంతగా తప్పక దయచేస్తాడని వాక్యంలో ఈ రోజున మరి ఒకసారి రుజువు చేయబడింది. ఈ బాప్తిస్మ యోహాను గారి పుట్టుక ద్వారా ఎలిజబెతమ్మ జకరయ్యల యొక్క విశ్వాసము నమ్మకము ద్వారా మనము గుర్తు పెట్టుకోవలసిన మూడవ విషయం, నమ్ముకున్న వాడికి సమస్తము సాధ్యమే, నమ్మిన వానికి నమ్మినంతగా భగవంతుడు దీవెన ఇస్తాడు అని మరి ఒకసారి ఈ వృద్ధ దంపతుల విషయంలో భగవంతుడు రుజువు చేస్తూ ఉన్నాడు. అనుమానించకండి, సాధ్యమైతే చేయయ్యా, నీకు కుదిరితే చేయయ్యా, నువ్వు చెయ్యగలిగితే చెయ్య, సమస్తము సాధ్యమేనండి. ప్రభునికి ఏదైనా చేయగలడు. కాకపోతే ఆయన మెప్పించాలా. మెప్పించే విధముగా మన ప్రార్థన, మన భక్తి, మన విశ్వాసం ఉండాలా. నీకు అది అవసరము అని భగవంతుడు గుర్తిస్తే తప్పకుండా ఇస్తాడు. కాబట్టి భక్తిని విడనాడొద్దు, నమ్మకాన్ని కోల్పోవద్దు, విశ్వాసాన్ని పోగొట్టుకోవద్దు, ప్రార్థనకు దూరము కావద్దు. నమ్ముకున్న వాడికి సమస్తము సాధ్యమే, నమ్మిన వానికి నమ్మినంతగా భగవంతుడు ఇస్తాడు అని వాక్యము అంటూ ఉంది. కాబట్టి మూడు విషయాలు గుర్తు పెట్టుకుంటూ చివరిగా కీర్తనకారుడితో కలిసి మనము కూడా ప్రభుని ధ్యానము చేద్దాం. ఎందుకంటే కీర్తనకారుడు నూట పద్దెనిమిదవ కీర్తన ఇరవై మూడు ఇరవై నాలుగు వచనాల వాక్యం ద్వారా అంటున్నాడు, ఇది ప్రభువు చేయుదము, ఇది మన దృష్టికి విచిత్రముగా ఉన్నది, ఇది ప్రభువు ఏర్పాటు చేసిన రోజు, మనము ఉత్సవము చేసుకుని ఆనందింతము. ఈ కార్యము బాప్తిస్మ యోహాను గారి పుట్టుకనేది మామూలు విషయము కాదు. ప్రభువు చేయుదము. ఈ రోజు ప్రభువు ఏర్పాటు చేసినటువంటి రోజు, ప్రభువు చేసినటువంటి అద్భుత కార్యానికి ఇదిగో అక్కడ చేరినటువంటి బంధువులు, ఇరుగు పొరుగు వారు అందరూ కలిసి దేవుని స్తుతిస్తున్నారట. ఆశ్చర్యముతో, ఆనందముతో ప్రభుని పొగుడుతూ స్తుతిస్తూ ఆయన నామాన్ని మహింపరుస్తున్నారు. మరి మనము కూడా భగవంతుడు మన ఇంటిలో, మన కుటుంబములో చేసినటువంటి అద్భుత కార్యాలను గుర్తు తెచ్చుకుందాం. ఈ రోజున మంచి కార్యాలను గుర్తు తెచ్చుకుందాం. భగవంతుడు చేసిన ప్రతి గొప్ప కార్యాన్ని, ప్రతి మేలును జ్ఞాపకం చేసుకుని మర్చిపోకూడదండి. దేవుడు మన ఇంటిలో, మన జీవితాల్లో, మన కుటుంబాల్లో ఎన్నో మేలులు, ఎన్నో గొప్ప కార్యాలు మనకు తెలియకుండానే, మనం అడగకుండానే కూడా ఇస్తూ చేస్తూ ఉంటాడు. వాటిని మనం మర్చిపోతూ ఉంటాం. ఒక్కసారి కళ్ళు మూసుకొని నీ జీవితంలో భగవంతుడు చేసిన ప్రతి గొప్ప కార్యాన్ని గుర్తు తెచ్చుకో. నీ కుటుంబంలో భగవంతుడు చేసిన ప్రతి మేలును జ్ఞాపకం చేసుకో. నీ స్నేహితులు, నీ బంధుమిత్రుల విషయంలో, నీ కుటుంబస్తుల విషయంలో భగవంతుడు చేసినటువంటి గొప్ప కార్యాలు, నీవు పొందినటువంటి మేలులు, నీ బంధుమిత్రాదుల విషయంలో భగవంతుడు చేసిన అద్భుత కార్యాలు గుర్తు తెచ్చుకుంటూ ఒక్కసారి కళ్ళు మూసుకొని అందరూ కూడా సంతోషముతో, ఆనందముతో దేవునికి వందనాలు, స్తుతులు చెప్పుకుంటూ కీర్తనకారుడి వలె మనము కూడా ఇది దేవుని చేయుదము, ప్రభు ఏర్పాటు చేసిన రోజు అంటూ ప్రభుని స్తుతించుదాం. ఈ బంధుమిత్రులు, ఇరుగు పొరుగు వారందరూ కలిసి, ఎలిజబెతమ్మ జక్రయ్యలందరూ కలిసి ఏ విధముగా దేవుని స్తుతించారో మనము, మన కుటుంబస్తులు, మన బంధుమిత్రులు అందరూ కలిసి దేవుని స్తుతిద్దాం. ఒక్క నిమిషం మీరున్నటువంటి స్థలములో అక్కడే నిలువబడి ఒక చిన్న ప్రార్థన చేసుకుంటూ దేవుని స్తుతించాం. యేసు నీకు స్తుతులు, యేసయ్యా నీకు వందనాలు, నీ నామానికి మహిమ. అయ్యా, భూమి ఆకాశములందు ఎంతెంత వెదిగినా నీ ఎంతటి ఘనమైన నామం మరొక నామము లేదు అంటూ వాక్యము సెలవిస్తుంది. అంతేకాదు తండ్రి, నిత్యము కూడా దైవదూతలచే ఆరాధనలు మహిమలు పొందుకుంటున్నటువంటి నామము నీ నామం. అయ్యా, నిన్ను నమ్ముకున్నటువంటి మేము కూడా భూలోకంలో నిన్ను స్తుతించి ఆరాధిస్తూ ఉండగా యేసయ్యా, ఎలిజబెతమ్మ జక్రియాలకు నీవు చేసిన గొప్ప కార్యాన్ని బట్టి నిన్ను స్తుతిస్తున్నాం, నీ నామాన్ని మహిమపరుస్తున్నాం. మేము కూడా తండ్రి మా కుటుంబాలలో, మా జీవితంలో, మా బంధుమిత్రాదుల విషయంలో నీవు చేసిన ప్రతి గొప్ప కార్యాన్ని, ప్రతి మంచి పనిని, ప్రతి మేలును జ్ఞాపకం చేసుకుంటూ, ప్రతి అద్భుతాన్ని కూడా ఈ సమయంలో జ్ఞాపకం చేసుకుంటూ నిన్ను స్తుతిస్తున్నాం, ఆరాధిస్తున్నాం, మహిమపరుస్తున్నాము తండ్రి. అయ్యా, నీ నీవు ఇచ్చే ప్రతి దానిని బట్టి నీకు వందనాలు తెలుపుతూ, మేము కోరుకున్నది అనుకున్నది జరగనప్పుడు కృంగిపోకుండా, విశ్వాసాన్ని కోల్పోకుండా నీ యందు మరింతగా విశ్వాసములో నమ్మకములు బలపడుతూ నీ దీవెనలు అనుగ్రహాలు పొందుకునేలాగున మమ్ము, మా బిడ్డలను, మా కుటుంబాలను ఆశీర్వదించమని ఈ ప్రార్థన వింటున్నటువంటి ప్రతి బిడ్డలో విశ్వాసాన్ని, నమ్మకాన్ని, ప్రార్థనా శక్తిని బలపరచమని యేసు ప్రభుని ప్రార్థన, యేసు ప్రభుని నామమున అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.
సర్వాశక్తి గల సర్వేశ్వరుడు పితా పుత్ర పవిత్రాత్మ మిమ్ము, మీ ఇంటిని, మీ కుటుంబాన్ని భగవంతుడు ఆశీర్వదించి దీవించి కాపాడుదురుగాక. God bless you all.